హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పుడు తొలిసారిగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఎంతమందికి ఏ రోజున వస్తుంది, అలాగే ఈ రోజున వచ్చేసి సోమవారం రోజున మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మొత్తంగా మనమైతే మనం ఈ రోజున తెలుసుకుందాం మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఏ జిల్లాలకైతే ముందుగా అయితే వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా కొత్తగా పొందాలనుకుంటున్నారో ఒక్కసారి వీడియో లాస్ట్ వరకు చూస్తే మీరు ఎలా పొందాలో అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకోవచ్చు. అలాగే పెండింగ్ డబ్బులు ఎప్పుడు వేస్తారో అన్ని విషయాలు మనం అయితే మాట్లాడతాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. గతంలో హామీ ఇచ్చిన విధంగా అందరికీ తెలిసిందే కదా, ఎకరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తున్నామని గతంలో అయితే చెప్పారు. కానీ మన తెలంగాణలో వచ్చేసి ఏ రోజునైనా సరే పదిహేను వేల రూపాయలు వచ్చిందంటే ఇప్పటివరకు అయితే ఎవరికైతే డబ్బులు అయితే రాలేదండి. గతంలో ఇచ్చిన హామీ చూసుకుంటే మాత్రం ఎకరానికి పదిహేను వేలు అంటే ఒక పంటకి ఏడు వేల ఐదు వందల రూపాయలు అంటే ఇప్పుడు దాకా వచ్చేసి ఎవరైతే ఇవ్వలేదు. ఇప్పుడు దాకా మన తెలంగాణలో వచ్చేసి ఒక పంటకి ఏడు వేల ఐదు వందలు, కేవలం ఆరు వేల రూపాయలు చొప్పున మాత్రమే మన తెలంగాణలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీ ప్రకారం చూసుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఇప్పటికే చాలాసార్లు అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పటి నుంచి వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ముందుగా చూసుకుంటే ఒకటి నుంచి పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ముందుగా అయితే డబ్బులు అయితే వస్తాయట. అదేవిధంగా చూసుకుంటే మళ్ళీ గతంలో వచ్చేసి ఎవరైతే ఆరు ఎకరాల నుంచి పది ఎకరాలకైతే వాన యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు పొందలేదో వాళ్ళకి ఆరు వేల రూపాయలు. అలాగే ఈ మధ్యకాలంలో వచ్చేసి వానాకాలం కూడా స్టార్ట్ అయితే అయింది కాబట్టి ఈ రోజున ఒక ఎకరం కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో వచ్చేసి రైతులకైతే ఎకరానికి పన్నెండు వేల రూపాయలు చొప్పున రావడం అయితే జరుగుతుంది. అంటే గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదేవిధంగా వచ్చేసి మనకైతే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే ఇప్పటి నుంచి వచ్చేసి దాదాపుగా జూలై పదిహేనో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు జమ చేస్తున్నట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వర గారు చెప్తూ మనకైతే గుడ్ న్యూస్ అయితే అందించడం అయితే జరిగింది. అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీ దగ్గరలో ఉన్న ఏవో కానీ కలిసి మీరైతే అప్లై అయితే చేసుకోండి. వీటికి సంబంధించిన అలాగే అడవి శాఖ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కలిసి మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.